హాయ్, హలో, నమస్తే, వనకం, MN wonders స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఇక్కడ ఒక ఆత్మ ఉందని మనకైతే తెలిసింది. ఇంకా నేను రాను ఇక్కడికి, నాకు చాలా ప్రాబ్లమ్స్ అయ్యి నేను గోస్ట్ వీడియోలు కూడా తీయలేదు. ఇంకా వేరైనా ఖచ్చితంగా నువ్వు రావాలి, ఇక్కడ ఉంది చూద్దాము చేద్దామని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇది లొకేషన్ ఎక్కడంటే మనకు బ్రహ్మంగారి మఠానికి ఆపోజిట్లో నల్లమల్ల అడవిలో అయితే ఉన్నాము ఇప్పుడు ప్రజెంట్గా అయితే. మీరు మొత్తం చూశారు కదా, ఎండకు మొత్తం అయితే ఎండిపోయింది. ఇక్కడ ఆత్మ అసలు ఏం ఆత్మ ఇవన్నీ మనము అక్కడ గుహ గుహ దగ్గరికి పోయి మాట్లాడుకుందాం. అక్కడ ఒక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. సమ్ ప్రాబ్లమ్స్ అవి మనకు చెప్పలేదు ఆయన. సమ్ ప్రాబ్లమ్స్ వల్ల అప్ప ఆత్మహత్య అయితే చేసుకున్నాడు. మిట్ట మధ్యాహ్నం అయితే చాలంట ఆ గుహలోంచి ఏయో సౌండ్స్ అయితే వచ్చాయంట. నిజం ఫ్రెండ్స్, అది ఆయన అయితే చెప్తున్నాడు. ఆయన వీడియోలోకి అయితే రాలేదు. నేను వద్దు, నేను రాను, నేను అసలు మానేసిన అంటే గోస్ట్ వీడియోలు తీసేటప్పుడు నాకు చాలా ప్రాబ్లమ్స్ అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే నేను ఎదుర్కొన్నా, ఫేస్ చేసిన, మొత్తం నాకు వేరే సోకడం వల్ల అసలు వాటికి దూరం పెట్టేసిన. ఇంకా మళ్ళా ధైర్యం చేసి ఇంట్లో వాళ్ళకు తెలియకుండా ఇప్పుడైతే నేను రావడం అయితే జరిగింది. వీడియో పెట్టిన తర్వాత ఇంట్లో వాళ్ళు చూస్తే ఖచ్చితంగా నన్ను అయితే అరుస్తారు. ఇంకా నాకేం కావద్దని నేను సమ్ మొత్తం చూసుకున్నా, కొంచెం ధైర్యం చేసుకొని కొన్ని సామాన్లు నా కాడ పెట్టుకొని అయితే వచ్చాను. లోపలికి అయితే వెళ్తున్నాను. మీ ఆశీస్సులు అయితే ఉండాలి. మళ్ళా ఈ ఆత్మ అయితే వీడియో అయితే తీయడం అయితే జరిగింది. మొత్తం ఇంకా కొంచెం ఆడ గుహ దగ్గరికి పోయినాక అక్కడ ఎలా చనిపోయినాడు ఇవన్నీ అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ గుహ దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. అడవిలో అయితే ఉన్నాం. మీకు లొకేషన్ కూడా అయితే నేనైతే చెప్పాను. రండి వెళ్దాం రండి. నన్ను తొడుకొని వచ్చిన ఆయన అయితే వీడియోలోకి అయితే రమ్మన్నా కానీ రానంటున్నాడు. ఏం చేద్దాం, అయిపోయిన అయితే చూపించడం అయితే చూపిస్తాం మీకు లాస్ట్ అయితే. అదే వెళ్ళడమే మానేశాను. చాలా ప్రాబ్లమ్స్ అయ్యి నేను లాంగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టడం లేదు, చూస్తూనే ఉంటారు మన ఛానల్ను. ఇప్పుడు కూడా కొంచెం పర్వాలే కోలుకున్నా కానీ కొంచెం వెళ్ళాలి అట నైట్ పూట్ల ఒంటరిగా పోవాలన్నా చాలా భయం నాకు. ఇంట్లో వాళ్ళు నన్ను నైట్ పూట్ల కూడా ఎక్కడికి పోనీయరు తెలుసా. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అయితే వచ్చాను నేనైతే ఈరోజు. మీరు దానికోసమన్నా ఒక లైక్ అయితే వేయండి, రిస్క్ అయితే చేస్తున్నాను.
చూడొచ్చు మొత్తము మొత్తం అసలు అయ్యప్ప ఈడే అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో అర్థం కాలే. ఇంత అడవిలో అంటే ఇంకా ఎవరికి అడ్రస్ లేకుండా చనిపోవాలనుకున్నాడో ఎట్టో తెలియదు. కానీ చిన్నగా ముళ్ళు చూడొచ్చు ఎలా ఉన్నాయో. కొంచెం బరుకున్నా మొత్తం బరకపోతుంది. మనమైతే వచ్చాము ఆల్రెడీ. ఫస్ట్ వచ్చి గుహను అయితే చూసాము. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. అంటే ఈ చెట్టు వేర్లు గుహ లోపలికి అయితే పుడకపోయినాయి చూడండి. ఇదిగోండి, ఓ జాగ్రత్త కింద పడిపోతాం. మొత్తం ఇలా లోపలికి ఉంది. ఇదిగోండి పైన చెట్టు వేర్లు చిన్నగా పైన చెట్టు వేర్లు గుహ లోపలికి అయితే వెళ్ళిపోయినాయి. అదిగోండి కనిపిస్తుందా మీకు? గుహ లోపలికి చెట్టు వేర్లు పోయినాయి. మనకాడ ఇప్పుడు మోకు అవన్నీ ఏం తెచ్చుకోలేదు. ఇంకా ఆ చెట్టు వేర్లను పట్టుకొని మనమైతే గుహ లోపలికి అయితే వెళ్ళాలి. మనం ఇప్పుడైతే మిట్ట మధ్యాహ్నం అయితే వచ్చాం. అంటే టైము ఇది చూడొచ్చు, మనకు పన్నెండు ముక్కాలు అయితే అవుతుంది. అంటే మిట్ట మధ్యాహ్నం ఇప్పుడు ఒంటి గంటకు పదహైదు నిమిషాలు తేడాలు అయితే ఉన్నాము. లోపలికి అయితే వెళ్దాము. సౌండ్స్ అయితే వచ్చాయంట, మీరు కూడా బాగా గమనించండి. మనము పోయిన చాలా వీడియోస్ అన్నీ అవి వేరే లెవెలు, ఇది చాలా నా భయం భయంతో అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. అదే అప్ప ఆత్మహత్య అదిగోండి అక్కడ అక్కడైతే చనిపోయినాడు. అది ఏ సమ్ ప్రాబ్లమ్స్, ఏం ప్రాబ్లమ్స్ అవి కుటుంబ సభ్యుల ప్రాబ్లమ్స్, సొసైటీ తెలుసు కదా మీకు. సొసైటీ ఇంకా ఎన్నెన్నో అంటది చిన్న తప్పు చేసిన, ఇంకా దానివల్ల ఆయన చనిపోవడం అయితే జరిగిందంట. ఇక్కడ అదే ఆవులు అవి మేకలు వాళ్ళు అంటే కాచుకోవడానికి వస్తారులే, వాళ్ళైతే చెప్పారు మనకు. మనతో పాటు ఆయన కూడా వచ్చాడు. మనం ధైర్యం చేసి కిందికి అయితే వెళ్ళి ఆ గుహ లోపల సౌండ్స్ వస్తాయంట. మనం ఐదు నిమిషాలు ఆగి లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు, అంతలోపల ఒక లైక్ అయితే కొట్టండి, మీరు నన్ను ఆశ్రయించండి. మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చి మంచి వీడియోస్ అయితే తీసేదానికోసం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వాటర్ తాగి లోపలికి అయితే వెళ్దాం. కొంచెం ధైర్యమే చేసిన అనుకుంటున్నా ఈరోజు అయితే నేను. చూడొచ్చు ఇవి కూడా చాలా ఎండిపోయి ఉన్నాయి, కొంచెం కాలు పెట్టినా కింద వెళ్ళిపోతున్నాము. ఇవే ఈరోజు మనకు మోకులు. ఒకటి పట్టుకుంటే ఒకటి పోతాను. చాలా జాగ్రత్త, ఈ రాళ్ళను పట్టుకోవాలనే భయం లేస్తాను. అంటే ఇవి కూడా ఇలానే ఉన్నాయి, ఇలా పట్టుకుంటే అవి కూడా నాతో పాటు ఊడొచ్చి పడతాయేమని చిన్న డౌట్ అవుతుంది.
మా ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే గుండె దడ అనింది, భయం అయితే లేచింది. రిస్క్తో కూడిన పని ఇదైతే. చూస్తే మీకే అర్థమవుతుంది. మీకైతే ఒకటి చూపిస్తారా అండి, మీరు ఆశ్చర్యపోతారు. దగ్గరికి రండి. ఇక్కడైతే మనం చూసుకున్నట్లయితే గుహలో దిగుతానే మనకైతే ఇదిగోండి లెఫ్ట్ సైడ్న ఇదైతే కనిపించింది. అసలు ఏంటది ఏంటది పులి పిల్లనా, పిల్లి పిల్లనా, లేకపోతే ఏదైనా జంతువా? మీరైతే నాకైతే కామెంట్ చేయండి ఖచ్చితంగా. చూడొచ్చు ఎలా ఉంది, సారలు సారలు పిల్లి మాదిరి అనిపిస్తుంది, పులి మాదిరి అనిపిస్తుంది. అయితే ఏదైనా కొత్త జంతువా అసలు? చూడండి ఎలా ఉంది అసలు, పడుకొని అయితే ఉంది. భయం అయితే లేస్తుంది లోపలికి వెళ్ళాలంటే నాకు. అదో మిసాలు కూడా ఉన్నాయి చూడండి. అయ్యో అత్త చూచండి చూచండి, మా భయం లేస్తుంది నాకు. ఏమ్మా నా వద్దు, లేట్ చేయొద్దు. ఇంకా మనం లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళాలనే భయం లేస్తుంది నాకైతే. అంటే టెన్షన్ ఇంకా చెప్పే కదా, సమ్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ తీయడం అవి ఇవి, అది ఒక టెన్షను. ఈడ ఇది ఒక కనిపించడం ఇంకొక టెన్షను. ఆ లోపల నుంచి ఏయో సౌండ్స్ అయితే వస్తున్నాయి, అవి గబ్బిలాల సౌండ్స్ అని నాకు ఐడియానే ఉంది. కానీ ఇంకొక ఉంటుంది కదా వేరే సౌండ్స్ ఏమన్నా ఉంటాయా అని ప్రాబ్లం వల్ల. చూసారు కదా ఎలా ఉంది ఏమనేది. ఇక్కడ దిగేదానికి కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉంది. అబ్బా. ఇక్కడ వేర్లం పట్టుకొని అయితే వచ్చాను. బూట్లు మా ఫ్రెండ్ వేసుకొని పోయినాడు నాటి, అందుకని మెట్లయితే వేసుకొని వచ్చాను. చూడ వేర్లం పట్టుకొని ఇప్పుడైతే దిగడం అయితే జరుగుతుంది. వేర్ల సహాయాలతోనే దిగుతున్నాం. ఇవి ఎట్నో గుహ లోపలికి ఉండడం వల్ల సరిపోయింది. చాలా మబ్బు ఉంది గుహ, ఎంత లోపల ఉందో తెలియదు. చాలా మంది రాళ్ళు అవన్నీ అయితే వేశారంట గుహ లోపల, అంతేగాని దిగి చూసేంత ధైర్యం ఎవరికి లేదని చెప్పారు.
అబ్బా ఫ్రెండ్స్, ఎలాగోలా అయితే మనమైతే ఇక్కడికైతే గుహ లోపలికైతే వచ్చాము. అక్కడ నేను చూడగానే అస్సలుకు ఏంది ఇది విచిత్రంగా అసలు కింది నుంచి చూస్తే చూడండి ఏదో ఒక పెద్ద ఆకారంలో ఉన్నట్టుంది. ఇంకొకటి అక్కడ అది పులి పిల్లన పిల్లి పిల్లన ఆత్మన అనేది ఈ మూడు నాలో అయితే మెలుగుతున్నాయి. వీలైనంత త్వరలో మనమైతే వెళ్ళిపోవాలి. నాతో పాటు కెమెరామ్యాన్ ఒకడు వచ్చినాడు, ఆయన అయితే పైన ఉన్నాడు. కొంచెం నాకు ధైర్యం కోసం అప్పుడప్పుడు పిలుచున్నా అని అయితే చెప్పాను. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా రిస్క్ చేసి లోపలికైతే దిగాము. ఇక్కడ మనకు చూద్దాం రండి, కొంచెం జారిని అసలు పట్టుకోవడానికి లేదు, ఏం లేదు, అసలు కాలు పెట్టేదానికి కూడా లేదు చూడండి. అంటే చాలా చుట్టూ ఇదండి, ఈ చుట్టూ చూడండి అసలుకు ఎట్లా ఎక్కేదానికి దిగేదానికి కూడా లేదు. అసలు ఇక్కడ జంతువులు ఉన్నాయా, అయితే జంతువులు శబ్దాలు చేస్తున్నాయా, ఆత్మ శబ్దాలు చేస్తున్నాయా, అసలు ఆత్మలు ఉన్నాయా లేవా అని కూడా మీరు అయితే నాకు కామెంట్ చేయండి. నేను చాలా వీడియోస్లలో కూడా నేనైతే చెప్పడం అయితే జరిగింది. ధైర్యం చేసి అయితే వచ్చాను, ఇంకా చాలా లేట్ అయితే ఉండొద్దు, ఎందుకంటే జంతువులు తిరిగే ప్రదేశం అన్నట్టు నాకైతే ఇక్కడైతే అర్థమైపోయింది. మనం అది తిరిగి మళ్ళీ చూడాలని ఇంకోసారి అయితే చూద్దాము అది ఏంటి అనేది కూడా. మళ్ళీ వద్దాం, లోపలికి వెళ్దాం రండి, ఇంకా లేట్ ఎందుకు. ఇక్కడ చూడండి కాలు పెడితే ఇంకా వెళ్ళిపోతాం. చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి ఇదే గుహ, మీరు చూశారు కదా ఎలా ఉన్నది అనేది అయితే ఇలా అయితే ఉన్నది. ఈ గుహలోంచి అయితే శబ్దాలు అయితే వస్తూ ఉంటాయంట మిట్ట మధ్యాహ్నం. మనమైతే లోపలికి అయితే వచ్చేసాము ధైర్యం చేసి. మనం ఇక్కడైతే గబ్బిలాలు అయితే చూడండి, చిన్నగా చిన్నగా ఇదిగోండి గబ్బిలాలు అయితే తిరుగుతున్నాయి. అంటే దీంట్లోంచి గబ్బిలాల సౌండ్స్ కూడా అయితే వస్తాయి. మీరు గబ్బిలాల సౌండ్స్ వినాలంటే నా పాత వీడియోలో ఒకటి ఉంది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, దాంట్లో చూడండి ఎలా వస్తాయంటే కొన్ని లక్షల గబ్బిలాలు ఉన్న గుహలకు కూడా మనం అయితే వెళ్ళాము. అక్కడైతే మీకు సౌండ్స్ అయితే వినిపిస్తాయి, గబ్బిలాలు నీటుగా వచ్చేసే సౌండ్స్ అవన్నీ. దీంట్లోంచి గబ్బిలాల సౌండ్స్ చేస్తున్నాయా లేదా ఆత్మ సౌండ్ చేస్తున్నాయా లేదా జంతువులు చేస్తున్నాయా అనేది మీకు ఇప్పుడు క్లారిటీగా అర్థమైతే అవుతుంది. మీరు ఆల్రెడీ గబ్బిలాలు అయితే చూశారు. ఇక్కడ జంతువు మనం చూసుకున్నట్లయితే ఇదిగోండి, మనం వచ్చానే గమనించింది అంటే ఇక్కడ జంతువులు అంటే ఇక్కడ లోపలికి ఏదో ఒక జంతువు వస్తుంది. చూడండి క్లారిటీగా ఎలా ఉందో. ఇది ఇది పుర్రె, మన పుర్రె, ఈ పండ్లు ఇదిగోండి కొమ్ములు అయితే ఉన్నాయి చూడు, కొమ్ములు రెండు బాగా కనిపిస్తున్నాయా మీకు? ఇది ఏ జంతువు అని మీరు అనుకుంటున్నారైతే నాకు కామెంట్ చేయండి. ఇది ఇదిగోండి రెండు కళ్ళు, కళ్ళు కూడా చాలా పెద్దగా అయితే ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఏదో జంతువు అయితే నివసిస్తున్నట్టు మనకైతే అనిపిస్తుంది.
అది మిట్ట మధ్యాహ్నమే సౌండ్స్ అయితే వస్తాయంట. ఇవి మన గబ్బిలాలు అయితే ఉన్నాయి. అబ్బా ఇదిగోండి, ఇది గుహ. ఈ గుహలోంచి అయితే వస్తుంటాయంట. మీరే క్లారిటీ ఇవ్వాలి, నాకైతే కామెంట్ చేయండి. చాలా రిస్క్తో అయితే ఈ గుహ లోపలికి అయితే వచ్చాము, ధైర్యం చేసి వచ్చి వచ్చాను. తెలుసు కదా ఎన్ని రోజులైందో మనం వీడియోస్ అయితే తీయక, గోస్ట్ వీడియోస్ అయితే. గుహ కూడా చాలా భయంకరంగా అయితే ఉంది చూడండి. పైనుంచి చూస్తే అస్సలు ఏం కనిపించదు. పైనుంచి చూస్తే ఏదో ఒక పెద్ద ఆకారం ఉన్నట్టు ఉంటుంది, ఏమైతే కనిపించదు. మనం ఇక్కడ రాళ్ళు మొత్తం రాయి సూది రాళ్ళు ఇలా వచ్చినాయి చూడండి, ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా కష్టపడి గుహ లోపలికి అయితే వచ్చాము, ప్రాణాలు తెగించి. ఏముంటాయో మీకు తెలుసు కదా, గుహలలో పోతామంటే ఎప్పుడు వస్తామో ఎప్పుడు పోతామో, ఎన్నోసార్లు దెబ్బలు తగిలినట్టు కూడా అయితే ఉన్నాయి మనకైతే. మీరైతే చూసింటారు పాత వీడియోలలో. ఇంత రిస్క్ చేసి వచ్చినందుకు ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ చుట్టుపక్కల టెంపుల్స్ చరిత్ర కలిగిన ఏవైనా ఇట caves ఏవైనా చరిత్ర కలిగిన ఎవరైనా ఒక విచిత్రమైన హిస్టరీ గల వ్యక్తులు ఉన్నా నాకు కామెంట్ చేయండి, లేదా మెసేజ్ చేయండి, లేదా మనకు MN wonders ఇన్స్టాగ్రామ్ ఉంది, దాంట్లో కాల్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వచ్చి విజిట్ చేస్తుంది మన MN wonders. ఫ్రెండ్స్, ఈ గ్రామ ప్రజలు ఇక్కడికి మేకలు ఆవులు కాసుకునే వాళ్ళు ఎవరైతే భయపడకండి. ఈ గుహలో అయితే నేను దిగినప్పుడైతే ఏం లేదు, దీంట్లో గబ్బిలాలు ఉన్నాయి, ఏదో ఒక జంతువు అయితే దీంట్లోకి వచ్చి నివసిస్తున్నట్టు అయితే నాకైతే అనిపించింది. మీరైతే ఏం భయపడొద్దు. ఇంకా మీ ఆవులు గొర్రెలు మేకలు ఇవి ఉంటాయి కదా, వాటికాడ కొంచెం జాగ్రత్త ఉండాలి. చెప్పలేం ఏ జంతువు వచ్చి అవి ఏమన్నా తీసుకొని పోవచ్చేమో, అదొక్కదాంతో జాగ్రత్త ఉండాలి. దీంట్లో ఆత్మ అంటూ చూడండి, అది ఏదో పక్షి పైన సౌండ్ అయితే చేసింది. ఇలాంటి సౌండ్స్ ఈ గుహలోంచి వస్తున్నాయని మీరైతే భయపడుతున్నారు. అస్సలు మీరైతే ఏం భయపడద్దు. ఆ పక్షులు ఏమైనా తినేదానికి వచ్చినప్పుడు ఈ గుహలోంచి సౌండ్ చేసినప్పుడు ఎక్కువ సౌండ్ అయితే మీకైతే వినిపిస్తూ ఉంటుంది, డిఫరెంట్గా వినిపిస్తుంది. అంటే బయట చెప్పేదానికి, మనం రూమ్లో చెప్పేదానికి, ఇంట్లో చెప్పేదానికి, ఏదైనా అడవిలో చెప్పేదానికి, ఇలాంటి గుహలలో చెప్పేదానికి విచిత్రంగా సౌండ్స్ అయితే మీకైతే వినిపిస్తాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాంటిదంటే మనం మాట్లాడిన ధ్వని రాళ్ళకు తగిలి యువత నుంచి యువతలు తగిలి మనకి రిటర్న్ రీసౌండ్ రూపంలో మళ్ళీ మనకైతే విచిత్ర రూపాలలో అయితే మనకైతే సౌండ్స్ అయితే వినిపిస్తాయి. ఓకేనా? వీటిని మనం ఏదో అని మీరైతే భయపడద్దు. ఓకే ఫ్రెండ్స్, మీరు మీ గ్రామ ప్రజలందరూ మీరు ఏం మీకు మీకు మీకే వదిలేస్తున్నా మీకైతే ఇదైతే.